Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేలుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా, రక్షణ కంచె మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి ఈ నూతన దినంలో మనం మేల్కొన్నామంటే, క్షేమంగా ఉన్నామంటే అది కేవలం తండ్రి ప్రేమ, జాలి, కరుణ, దయ మన మీద వాత్సల్యత నూతనంగా పుట్టబట్టే. మరి అంత జాగ్రత్తగా మనల్ని కాపాడిన తండ్రికి, ఇంత క్షేమంగా మేల్కొనేలా చేసిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ మరొకసారి తండ్రికి అప్పగిద్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభ. గడిచిన రాత్రంతా నా తండ్రి మేమంతా ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది కేవలం మీరిచ్చిందే నా తండ్రి. ఇంత క్షేమంగా నా ప్రభ ఈ నూతన దినంలో మేము మేల్కొన్నామంటే అది కేవలం కేవలం మీ జాలి, మీ దయ, మీ కరుణ మా మీద నూతనంగా పుట్టబట్టే నా ప్రభ. మీరు మరి కునుకకుండా, నిద్రపోకుండా, కనురెప్పపాటైనా కనుమూయకుండా నా తండ్రి మమ్మల్ని అంత భద్రంగా కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా ఎంతో సంపాదించిన వాళ్ళు నా తండ్రి, ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు కూడా, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా నా తండ్రి ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం. సమస్యలు వచ్చినా సరే నా తండ్రి, ఎన్ని శోధనలు ఉన్నా సరే ప్రశాంతంగా ఎలా ఉండాలి, సంతోషంగా ఒకరి మీద ఒకరి ఎడల ఒకరు సమాధానంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం. శాంతి సమాధానంతో బిడ్డల కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభా. భయాన్ని తీసివేయండి, టెన్షన్ని తీసివేయండి నా తండ్రి. అయోమయ స్థితిలో ఉన్నామంటున్నారు, అటువంటి పరిస్థితి, అటువంటి ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి వాళ్ళు ఆలోచించకూడదు నా ప్రభా. ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, ఎక్కడ మేము జారిపోతున్నాం, ఎందుకు నా తండ్రిని బాధ పెట్టుంటాను, అందుకే నాకు ఈ సమస్యలని ప్రభా. బిడ్డలు జ్ఞానంతో తెలివితో ఆలోచించుకొని కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. తెలివి జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అజ్ఞానుల వలె బిడ్డలు ఉండనివ్వద్దు నా ప్రభా, జ్ఞానుల వలె నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభా 10th class exams రాస్తున్నారో, ఇంటర్ డిగ్రీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా.
ముందు చదువు మీద ఇంట్రెస్ట్ కలిగేలా బిడ్డల హృదయాలు చదువు మీద పెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. బిడ్డలు నా ప్రభా చదవట్లేదని ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు, భయపడిపోతున్నారు. ఎగ్జామ్స్ దగ్గరకైతే వస్తున్నాయి కానీ బిడ్డల్లో ఆసక్తి అనేది రావట్లేదని భయపడుతున్నారు ప్రభా. వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేయండి. మరి బిడ్డలకు నా ప్రభా చదువు మీద ఇంట్రెస్ట్ కలిగించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, చదివింది ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకున్నది ఎలా రాయాలి అని ప్రభా ప్రతి ఒక్కటి మీ జ్ఞానం మీద నా ప్రభా మరి బిడ్డలు ఆధారపడేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి. నా తండ్రి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా నేను ముందుకెళ్తాను, ఖచ్చితంగా ఎగ్జామ్స్ బాగా రాస్తాను, ఖచ్చితంగా నా తండ్రి నాతోనే ఉంటాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు ఇప్పటి నుంచే బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎగ్జామ్స్ మీద భయము నా తండ్రి, టెన్షన్ బిడ్డలకు ఉండకూడదు నా ప్రభా. ప్రశాంతంగా ఉండి నా తండ్రి ప్రశాంతంగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేలా ఎటువంటి భయం ఆందోళన బిడ్డలకు లేకుండా నా తండ్రి మరి మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. ఆ తల్లిదండ్రులకు కూడా మీరు ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్లే టెన్షన్ పడితే ఇక బిడ్డలు టెన్షన్ పడకుండా ఎలా ఉంటారు తండ్రి? ముందు మొదట నా ప్రభ ఆ తల్లిదండ్రులకు మీరు ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి నీట్ కోచింగ్ ఎవరైతే తీసుకుంటున్నారో బిడ్డకు మీరే తోడుగా ఉండండి. ఒకవేళ ఇప్పటి వరకు ఆమె సొంత తెలివి మీద, జ్ఞానం మీద ఆధారపడిందేమో, అది అలా కాదమ్మా నా తల్లి, నా దగ్గరికి రా, నన్ను అడుగమ్మా, నీకు కావాల్సిన జ్ఞానం నేను ఇస్తాను, ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం తల్లి అని ఆ బిడ్డతో మీరు మాట్లాడి మరి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా మరి ఈసారి నా తండ్రి ఖచ్చితంగా అందులో సెలెక్ట్ అయ్యేలా నా తండ్రి మరి మీ కృప అనుగ్రహించిన అద్భుత కార్యాన్ని నా ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి. ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకునేలా, ఒక మంచి సీటు నా తండ్రి ఫ్రీ సీట్ వచ్చేలా అద్భుత కార్యాన్ని మీరు చేసి మరి మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకోబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రం ప్రభా. బిడ్డల వాళ్ళ సొంత తెలివి జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడే నా తండ్రి మీద నేను ఆధారపడితేనే నేను ముందుకెళ్ళగలను అనే ఆలోచన, జ్ఞానం, తెలివిని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం, జాబుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. ఇక్కడ దాకా నా తండ్రి తెచ్చాడు, ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడా? ఖచ్చితంగా తీసుకెళ్తాడు. నా సొంత జ్ఞానం మీద నేను ఆధారపడితే నేను ఖచ్చితంగా ఫెయిల్ అవుతాను, కానీ నా తండ్రి మీద నేను ఆధారపడితే, నా తండ్రి నేను ఆనుకుంటే నా తండ్రి మీద ఖచ్చితంగా నన్ను గెలిపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి. అలాగే ఉద్యోగం లేదు సిస్టర్, 2 సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం తిరుగుతున్నా కానీ ఎక్కడా దొరకట్లేదు అని బిడ్డ బాధపడుతుంది. ఒకవేళ ఆమె సొంతమే ఆలోచన మీద తిరిగిందేమో, మనుషుల మీద ఆధారపడిందేమో, అటువంటి ఆలోచన హృదయాన్ని బిడ్డకు తీసివేసి పూర్తిగా మీ మీదే ఆధారపడేలా నూతన హృదయాన్ని ప్రభా బిడ్డకి ఇవ్వండి నా తండ్రి. నూతన విశ్వాసాన్ని బిడ్డకి ఇవ్వమని అడుగుచున్నాం. ఒక మంచి ఉద్యోగాన్ని ఈ సంవత్సరంలో, ఈ నెలలో బిడ్డ పొందుకుని నా తండ్రి అద్భుత సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరికి నా తండ్రి తగ్గింపు జీవితం మీరు అలవాటు చేయండి, తగ్గింపు ప్రవర్తన ఇవ్వండి, తగ్గింపు మాటలు, తగ్గింపు చూపులు నా తండ్రి, ఓర్పు సహనాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా సరే ఓర్పుగా సహనంతో వాటిని ఎలా ఎదుర్కోవాలో సిలువలో నా ప్రభా మీరు మాకు నేర్పించారు నా తండ్రి. మిమ్మల్ని హింసిస్తున్నా, మిమ్మల్ని వెక్కిరిస్తున్నా, మిమ్మల్ని పిడిగుద్దులు గుద్దినా సరే నా తండ్రి ఎంతో సహించారు, ఎంతో ఓర్చుకున్నారు. వాళ్ళ తరపున నా ప్రభా మరి మీరు కన్నీటితో క్షమాపణ అడిగారు నా తండ్రి. ఎంత గొప్ప మనసు నా తండ్రి, అటువంటి మనసు నా తండ్రి మాకు కూడా అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే మమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారు, ఎవరైతే మాటలు అంటున్నారు, వాళ్ళ తరపున క్షమాపణ అడిగే మనసుని నా తండ్రి మాకు అనుగ్రహించండి. సాత్వికమైన మనసు మాకు ఇవ్వండి. దీర్ఘశాంతాన్ని ప్రభా మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. ఓర్పు సహనం, సహనమే నా తండ్రి ప్రతి ఒక్కరికి అలవాటు చేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి మరి జాబ్స్, ఇంకా జాబ్స్ కోసం చూసేవాళ్ళు నా ప్రభా, దూరదేశంలో ఉన్నాం సిస్టర్, కానీ ఇద్దరికి, నాకు నా భర్తకి ఇద్దరికి ఉద్యోగం లేదు. నా బిడ్డని ఎలా చదివించాలో మాకేం తోచట్లేదు. మాకంటూ సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు. మనుషులతో పంచుకుంటే వాళ్లే మమ్మల్ని ఎగతాళి చేస్తారు అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. వారి వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. మరి మీ కృప చొప్పున నా తండ్రి బిడ్డల మీద జాలిపడి మీ మీద ఆధారపడే వాళ్ళని మీరు అన్యాయం చేయరు నా ప్రభా. మరి వాళ్ళకి వేరే వాళ్ళ సహాయం బిడ్డలకు వద్దు, మీ ద్వారానే వాళ్ళు సహాయం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మంచి సాక్ష్యాన్ని త్వరలోనే మేము మరి పంచుకోబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభా. అలాగే నా తండ్రి దూరదేశం పనుల కోసం ఎవరైతే వెళ్ళారో మరి బిడ్డల్ని కుటుంబాల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు నా తండ్రి. వాళ్ళు భయపడకూడదు, అధైర్యపడకూడదు. నా తండ్రి నాకున్నాడు, నాతో ఉండగలడు, నా కుటుంబాలతో కూడా ఉండగలడు నా తండ్రి. అంత శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని ప్రభా బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి మంచి పని వారు చేయదగిన పని నా ప్రభా త్వరలోనే నా తండ్రి బిడ్డలకు చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం. మరి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నా ప్రభా. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు. బిడ్డల చుట్టూ వారి చుట్టూ నా తండ్రి మరి వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి వంట పని కోసం ఎవరైతే చూస్తున్నారో మరి వారి మంచి జీతంతో మంచి ఇంటిలో నా ప్రభా మరి వంట పని దొరికేలా మీ కృప అనుగ్రహించండి. మరి పని లేకపోతే మేము ఎలా కుటుంబాలు ఎలా పోషించాలి, పిల్లలకు ఫీజు ఎలా కట్టాలి సిస్టర్ అని బిడ్డలు బాధపడుతున్నారు. ఆ ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, నా దగ్గరకు వచ్చినాయి కానే కాదు. నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనేం చేయగలను నా ప్రభా. సర్వ సృష్టిని నోటి మాటతో చేసిన మీ దగ్గరకే నా తండ్రి ఆ విన్నపాలు వచ్చినాయి నా ప్రభా. మీరు మాత్రమే చేయగలరు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. బిడ్డల పొరపాడి నా ప్రభా నా దగ్గరకు చెప్తున్నారు, కానీ అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చి మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా ప్రభా. మరి బిడ్డల ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఫీజు విషయంలో కూడా బిడ్డలకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఇంకా ఎవరైతే నా ప్రభా మరి మీకు దూరంగా ఉన్నారు, కుటుంబంలో కుటుంబస్తులు మారు మనసు కోసం బిడ్డలు కోరుకుంటున్నారు. నా భర్త మారాలి సిస్టర్, నా కుటుంబం మారాలి, అమ్మా నాన్న రక్షణ పొందాలి, తండ్రి అంటే నా భర్తకి ఇష్టమే కానీ చర్చికి మాత్రం రావట్లేదని బిడ్డ బాధపడుతుంది. ప్రతి ఒక్కరి సమస్య నా తండ్రి మీకు తెలుసు, మీరు ఎరిగే ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ దృష్టి పెట్టే ఉన్నారు నా ప్రభా. మరి బిడ్డలకున్న ఆశ చొప్పున నా తండ్రి కుటుంబాలు కట్టండి. మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే నా ప్రభా, కానీ మీరు కడితే మరి బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే ఎన్ని సమస్యలు, గాలి వాన నా తండ్రి, తుఫానులు వచ్చినా, ఎంత భయంకరమైన సమస్యలు వచ్చినా కుటుంబాలు విడిపోవు నా తండ్రి. ఎందుకంటే మీరు కట్టిన కుటుంబాలు కాబట్టి నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే ఆశ నా తండ్రి నా కుటుంబాన్ని కడితే ఎంత గట్టిగా స్థిరంగా ఉండిద్ది అని ప్రభా ప్రతి ఒక్కరికి మారు మనసు ఇవ్వండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం కానీ వాక్య ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం, సరిపోయిద్దిలే అని సరిపెట్టుకుంటున్నాం కానీ అసలు మీరేం చెప్తున్నారు, మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, ఏ విషయంలో మమ్మల్ని గద్దిస్తున్నారు, ఆ గద్దింపుని ఎలా తీసుకోవాలి, ఎలా గ్రహించాలో తెలివిలేని వాళ్ళం, వెర్రి వాళ్ళం నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం చూసుకుని నా తండ్రి మేము వెర్రవీగుతున్నాం. కానీ మీరు చెప్పారు ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అమ్మా అని చెప్పారు. వెర్రి వాళ్ళం నా ప్రభా, దయచేసి క్షమించండి నా తండ్రి. మరి మీ వాక్యం ప్రకారం వాక్యం చదివి ఆ వాక్యం ప్రకారం నా తండ్రి మా ప్రవర్తన ఎలా మార్చుకోవాలి, మా జీవితాలు ఎలా మార్చుకోవాలో మీరే నేర్పించండి. ఆ తెలివి జ్ఞానాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. వాక్యాన్ని చదవడం ధ్యానించడం కాదమ్మా, ఆ మాట చొప్పున నడుచుకోవడం తల్లి చాలా ముఖ్యమని ప్రభా బిడ్డలకు గద్దింపునివ్వండి, భయాన్ని కలిగించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఆర్థిక సమస్యలతో అప్పులతో బాధపడుతున్నారో, మరి స్థలం ఇల్లు అమ్మాలని అమ్ముడుకు పెట్టాం కానీ మంచి రేటు రావట్లేదని ప్రభా బిడ్డలు అలసిపోతున్నారు, అసహనంతో ఉన్నారు నా తండ్రి. మీ దగ్గరకు వచ్చిన బిడ్డలు, మీకు ప్రార్థించే బిడ్డలు నా తండ్రి, మీ మీద ఆధారపడిన బిడ్డలు వారికున్న ఇల్లు పోగొట్టుకున్న ప్రభా మరి అప్పులు తీరే అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఒకదారి కాకపోయినా ఇంకో దారి నా తండ్రి మీరు తెరుస్తారు నా ప్రభా. ఇంకో దిక్కు నుంచి వాళ్ళకి సహాయం పంపిస్తారు.
మరి వారికి ఉన్న అటువంటి వారి సొంత ఆలోచన చొప్పున వాళ్ళు ఒకవేళ ఆలోచిస్తే వారి సొంత ఆలోచన తీసివేసి మీ ఎడల విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి ఏదో ఒక రూపంలో నా సమస్య తీరే మార్గం నాకు చూపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలకు బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభ, మరి పిల్ల వివాహం చేయాలి, కానీ ఒక్క రూపాయి కూడా లేదు, ఇల్లు అమ్మకానికి పెట్టాం, ఇల్లు అమ్మి నా తండ్రి బిడ్డ పెళ్లి చేస్తే తర్వాత వాళ్ళు ఎక్కడుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది నా ప్రభ. మరి ప్రతి ఒక్కరిని మీరు గమనిస్తున్న దేవా, మీ కృప బిడ్డలకు తోడుగా ఉంది కాబట్టి ఎంత భయంకరమైన పరిస్థితుల నుంచి బయటకు తీసుకొచ్చిన దేవా మీకే స్తోత్రం. మరి పెళ్లి వరకు తెచ్చిన దేవా, మరి అక్కడి నుంచి ముందుకు మీరే తీసుకెళ్ళమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మరి ఇల్లు అమ్ముకొని నా తండ్రి మరి వారికి ఉన్న సమస్తాన్ని పోగొట్టుకుని మరలా నా తండ్రి అప్పుల పాలు అవ్వనివ్వద్దు నా ప్రభా. అటువంటి హృదయం, అటువంటి మనసు మీకు లేదు నా తండ్రి. వేరే దిక్కు నుంచైనా బిడ్డలకు సహాయం పంపించిన ప్రభా, వారి అప్పులు తీరే మార్గాన్ని మీరు చూపించబోతున్నందుకు, మరి పెళ్లికి అవసరమైన సమస్తాన్ని మీరు సమకూర్చబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఇంకా అనారోగ్యంతో బాధపడే వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. కళ్ళ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారు, మరి వెన్నెముక సమస్య నా తండ్రి, మోకాళ్ల నొప్పులు, కాళ్ళు మరి నడవడానికి కాళ్ళు రావట్లేదని ప్రభా, చిన్న బిడ్డ నా తండ్రి, అంత చిన్న వయసులోనే అంత భయంకరమైన జబ్బు ఎందుకు వచ్చిందో మాకైతే తెలియదు. ఏదైనా విషయంలో తల్లిదండ్రులు జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో నా తండ్రి మీ వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయచేసి క్షమించండి ప్రభా. బిడ్డలకు ఎలా ప్రార్థన చేయాలో తెలియట్లేదు నా తండ్రి, మీరే నేర్పించమని అడుగుచున్నాం నా ప్రభా. మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. మేం చేసేదే కరెక్ట్ అనుకుంటున్నాం, కానీ ఎలా చేయాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. మరి ప్రతి ఒక్కరి ఆలోచన, ప్రతి ఒక్కరి దృష్టి నా ప్రభా మరి సమస్యల మీద పెట్టనివ్వద్దు, మీ మీదే పెట్టాలి. నా తండ్రి నాకున్నాడు, నేను దారి తప్పిపోతే నన్ను సరిచేసే తండ్రి నాకున్నాడు, నేను ఏడిస్తే నా కన్నీరు తుడిచే తండ్రి నాకున్నాడు, నేను భయపడితే నాకు ధైర్యం చెప్పే తండ్రి, నాకు తోడుగా వచ్చే తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని ప్రభా బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని మీరివ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి సొంత తెలివి జ్ఞానంతో దేశాన్ని పరిపాలించకుండా మీ జ్ఞానం నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా దేశాన్ని ఎలా పరిపాలించాలో బిడ్డలకు మంచి మంచి ఆలోచన మీరే చెప్పమని అడుగుచున్నాం నా తండ్రి. వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె, మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే అమెరికాలో నా తండ్రి మరి బిడ్డలు, మీ బిడ్డలు నా తండ్రి, మీరు ఆశీర్వదించిన బిడ్డలు అపవాది చేతుల్లో చిక్కుకుపోయారు నా ప్రభా. పూర్తిగా అపవాది వైపు వెళ్ళిపోయారు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి లేకుండా ప్రవర్తించారేమో నా ప్రభా. మీ విషయంలో నా తండ్రి దారి తప్పిపోయారు, అపవాది చేతులు, అపవాది కింద నా తండ్రి బందీలైపోయారు. జాలిగల దేవా, కరుణగల దేవా, మీరే కోప్పడితే నా తండ్రి వాళ్ళను విడిపించే వాళ్ళు ఎవరుంటారు ప్రభా? మీరు పక్షపాతి కానే కాదు నా తండ్రి. అయినా ఇప్పటి వరకు మీరు ఓర్పు సహనంతో ఎదురు చూశారు నా తండ్రి. అయినా సరే బిడ్డలు బలహీనులైపోయారు, వాళ్ళను విడిపించుకునే శక్తి కోల్పోయారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా వారు చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో గొప్ప వాళ్ళమో, మేమేదో నీతిమంతులు అని కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభా జాలిగల దేవ, బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. మీరు ఆశీర్వదించిన బిడ్డలు మరి వాళ్ళకంత ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడు అని ప్రభా హేళనగా మాట్లాడే పరిస్థితి రానివ్వద్దు నా తండ్రి. మేం చేసిన తప్పు వల్ల ఆ అవమానం నా తండ్రి మీకు కలగకూడదు నా ప్రభా. దయచేసి క్షమించండి నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకుని నా తండ్రి మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చిన ప్రభా మరి కార్చిచ్చని ఆర్పివేయమని అడుగుతున్నాం. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని నీళ్లు పోసినా అది అగ్ని ఆరదు నా తండ్రి. కానీ మీరు ఒక్క మాట మీరు చెప్తే, వర్షం కురిపిస్తే చాలు నా తండ్రి, పూర్తిగా ఆరిపోయింది నా ప్రభా. ఈ ఒక్కసారికి నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా, జాలిగల దేవా, కరుణగల దేవా, దీర్ఘశాంతము కలిగిన దేవా, బిడ్డల వైపున బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో గొప్ప వాళ్ళం, భక్తి గల వాళ్ళమని కాదు నా తండ్రి. అయినా సరే అడుగుచున్నాం ప్రభా, మరి మీ చిత్తంలో నా తండ్రి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి. దారి తప్పిపోయే వాళ్ళు ఒక గద్దింపు మీరు ఇచ్చారు నా తండ్రి. ఆ గద్దింపుకు లోబడే హృదయం బిడ్డల ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. అలాగే విధవరాలు పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి ఎవరైతే భర్తను పోగొట్టుకుని ఉన్నారు, పోగొట్టుకుని ఒంటరి వాళ్ళు అయిపోయారు బిడ్డలు నా తండ్రి, అధైర్యపడకుండా దుఃఖపడకుండా మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మీరే బిడ్డలకు తోడుగా ఉన్నారని ప్రభా బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి మరి వారి కుటుంబ అవసరతలు మీరే తీర్చండి. మరి బిడ్డల ఫీజుల విషయంలో కూడా నా తండ్రి మీరే నా తండ్రి మరి ఏర్పాటు చేయమని అడుగుచున్నాం ప్రభా. వారితో మాట్లాడండి, ఆ తల్లితో, అమ్మా నేనున్నానమ్మా, మీరెందుకు భయపడతారు, మరి ఉన్న అప్పులు ఎలా తీర్చాలని మీరెందుకు అధైర్యపడతారు అని నా ప్రభా బిడ్డలతో మీరే మాట్లాడి నా తండ్రి వారికి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా వారికి ఉన్న అవసరతలను మీరే తీర్చమని అడుగుచున్నా. అలాగే నా తండ్రి ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు ప్రతిరోజు మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మేము ఎంత సంపాదించినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం, నా టాలెంట్ కానే కాదు, కేవలం కేవలం నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు దయచేసిందే కానీ నా సొంత జ్ఞానం కానే కాదని ప్రతి ఒక్కరూ తగ్గింపు మనసుతో తగ్గింపు ప్రవర్తనతో నడుచుకునేలా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళు నా తండ్రి మరి వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపు చేయండి ప్రభా. ఏ సలహా కావాలన్నా మీ దగ్గర నుంచే బిడ్డలు పొందుకోవాలి. వాళ్ళ సొంత జ్ఞానం మీద వాళ్ళు ముందుకెళ్ళకూడదు నా తండ్రి. బిడ్డలకి నా ప్రభ నా తండ్రి మీద నేను ఆనుకుంటే, నా తండ్రి నాకు సలహా ఇస్తే ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను, నా తండ్రి నా ముందుంటేనే నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళగలను అనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి నా ప్రభ. ఆ వ్యాపారాలు 30 అంతలు, 60 అంతలకు, 100 అంతలుగా ఫలింపు చేసి నా తండ్రి మీకు లోబడే మనసు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. వారి ద్వారా ఇంకా అనేక మందికి నా తండ్రి వారి అవసరతలు తీర్చేలా దారి నా తండ్రి మీరే ఏర్పాటు చేయమని అడుగుచున్నాం. అలాగే పంటల వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో నా తండ్రి, మరి ఏ పంట ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎటువంటి ఎరువులు వాడాలి అనే ప్రతి ఒక్కటి నా ప్రభ మీ దగ్గర నుంచే వాళ్ళు పొందుకోవాలి. ఏ సలహా అయినా నా తండ్రి బిడ్డలు మీ దగ్గర నుంచి వాళ్ళు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వాళ్ళకి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి నా ప్రభ. ఎలా సాగు చేయాలో బలము, శక్తి, మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఆ వేసిన పంట నా తండ్రి వృధాగా నా తండ్రి తెగుళ్ల వల్ల నా ప్రభ నశించిపోకుండా, ఎటువంటి వరదలు రాకుండా నా తండ్రి ఆ పంట చుట్టూ నా తండ్రి మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం. ఐగుప్తులో నా ప్రభ మరి కరువు వచ్చినప్పుడు 7 సంవత్సరాలు నా ప్రభ 7 సంవత్సరాలు కరువులో కూడా సరిపోయేంత సమృద్ధిగా మీరు ఆహారం నా తండ్రి వచ్చేలా నా తండ్రి ధాన్యాన్ని సమకూర్చారు నా ప్రభ. మరి అటువంటి అద్భుత కార్యాన్ని బిడ్డల పంట విషయంలో కూడా మీరే జరిగించమని అడుగుచున్నాం. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ బిడ్డలు అప్పుల పాలై, పంట వేసి అప్పుల పాలై ఎంతో బాధపడుతున్నారు తీర్చలేక. అటువంటి పరిస్థితి మీ మీద ఆనుకున్న బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మరి బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి నా తండ్రి నా ముందున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని ప్రభా బిడ్డలు మంచి తెలివి జ్ఞానంతో ఎటువంటి పురుగులు మరి ఎరువులు వాడాలి, పురుగు మందులు వాడాలి, ప్రతి విషయంలో కూడా మీరు మీ సలహా తీసుకుంటేనే బిడ్డలు చక్కగా సక్సెస్ అవుతారనే జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వేసిన పంట నుంచి సమృద్ధిగా నా ప్రభా మరి ఆ పంట చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు చేసే పనిని ప్రభా మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాం. చేతి పని, చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తే చాలు నా తండ్రి. మరి సమృద్ధిగా వాళ్ళు పొందుకుంటారు ప్రభా. తక్కువ సంపాదించినా సరే అనవసరమైన ఖర్చులకి వాళ్ళు పెట్టకుండా నా తండ్రి ఆ వచ్చిన సంపాదన ఎలా కుటుంబంలో వాడుకోవాలి, అనవసరంగా ఖర్చులు పెట్టకుండా సక్రమంగా ఎలా వాడుకోవాలో ప్రతి ఒక్కరికి మీరే తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి నా ప్రభా. లోకంలో పడిపోయిన తండ్రి వాళ్ళ సొంత తెలివి మీద ఆధారపడి అనవసరమైన ఖర్చులకు నా తండ్రి మరి డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు, మరలా అప్పులు పాలవుతున్నారు. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు కలిగి ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఎలా బ్రతకాలో బిడ్డలకి మీ కృప అనుగ్రహించండి. అద్భుత రీతిగా నా తండ్రి కుటుంబాలు సంతోషంగా ఎలా జీవించాలో మీరే మీ కృప అనుగ్రహించమని, బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే గడిచిన ఈ దినమంతా మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే నా తండ్రి, అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా బలము, మా శక్తి, మా సొంత జ్ఞానంతో మేము ముందుకెళ్ళలేం నా తండ్రి. మేము మా జ్ఞానంతో ముందుకెళ్తే ఆ పని సక్సెస్ అవ్వదు ప్రభా. కానీ మీరు మాతో ఉంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది. మేం చేసే ప్రతి పని నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగును అని చెప్పిన దేవా, మా పనుల భారం మీ మీద ఉంచడానికి మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి టెన్షన్, ఎటువంటి మెంటల్ టెన్షన్ లేకుండా నా తండ్రి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునేలా మీరే మా ముందుండి ఆ పని చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత, మీకు చెప్పే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. అలాగే నా తండ్రి మమ్మల్ని క్షేమంగా నా తండ్రి మా పనులకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా ప్రభా. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, ప్రయాణం వెళ్ళుచుండగా నా ప్రభా బిడ్డల చుట్టూ నా తండ్రి మీ కాపుదల ఉంచి క్షేమంగా పనులకు తీసుకెళ్ళమని అడుగుచు, అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.